దాదాపుగా పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు వరద నేలల్లో బురదలో భోజనాలు సరిగ్గా లేక ఆరోగ్యపరంగా గానే ఉండి జీవనోపాధి పరంగాగానే ఉండి ఈ రోజుకి మా విజయవాడ నగర ప్రజానికం మా జిల్లా వాసులు ఈ రోజుకి అనేక ఇబ్బందులు పడుతున్నారు సంవత్సరం కాలం క్రితం ఏదైతే చంద్రబాబు నాయుడు ఆ రోజు వచ్చి షోలు చేశారు డ్రామాలు వేశారు నేను బస్సులోనే ఉన్నాను క్రేన్ ఎక్కాను క్రేన్ తోలాను క్రేన్ బకెట్లో కూర్చున్నాను పులిహేర పొట్లో అందించాను పెరుగన్నం పొట్లో అందించాను నేనే చేశానని చెప్పని నాది నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు మీకు నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు సంవత్సరం కాలం పూర్తయినా ఈరోజుకి మా ప్రజానికానికి న్యాయం చేయాల ఎవరి సరిగ్గా నష్టపరిహారం చెల్లించకుండా మా నగర ప్రజానికానికి వెన్నుపోటు పొడిసింది ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకంటే ఆ రోజు గారు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రాంతాల్లో తిరిగి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఎవరైతే నష్టపోయారు ఎవరైతే బాధితులు ఉన్నారో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి గారా మా పార్టీ తరఫున మేము కోటి రూపాయలు నిత్యోడ సరుకులు వస్తువులు పంపిణీ చేసాం మేమేం అధికారంలో లేవే మేము ఓడిపోయినా ఏ ప్రజానీకం కోసం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో అండగా ఉంటానని చెప్పని మాటిచ్చారో మేము ముందుకు వచ్చి కోటి రూపాయలు ప్రకటించి ఆ కోటి రూపాయలు గర నిత్యం సరుకులు వస్తువులు అందించాం మీరేం చేశారు ఏ ఒక్కరికన్నా నష్టపరిహారం చెల్లించారా ఏ ఒక్కరికన్నా న్యాయం చేశారా సంవత్సరం క్రితం ఎవరైతే నష్టపోయి జీవనోపాధి కోల్పోయి ఈ రోజుకి కుటుంబాన్ని నరుపుకోలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నా వాళ్ళని ఎవరైనా కాపారా అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి మేము అందరం గారు నిలదీస్తున్నాం ఎందుకంటే ఇది ఇది కేవలం పూర్తిగా మీరు చేసిన తప్పు వల్లే మీరు నిర్లక్ష్యంగా ఉండటం వల్లే ఈరోజు గత సంవత్సరం ఆ వరదలనేయగారు వచ్చినాయి కేంద్ర వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరించారు మీరు పట్టించుకోవాలా వర్షాలు పడతాయని చెప్పని చెప్పారు మీరు పట్టించుకోవాలా దానికి కారణంగా నలభై మంది ఈరోజు వరదల్లో చనిపోయారు మా నియోజకవర్గంలో తూర్పు నియోజకవర్గంలో మీరు జాగ్రత్తలు చెప్పకపోవటం వల్ల ప్రజాని కానీ సురశక్త ప్రాంతంలో తరలించపోవటం వల్ల కొండ ప్రాంత వాసులు ఎవరైతే నివసిస్తున్నారో కొండ కింద ఇరిగి కిందపడి ఆరుగురు చనిపోయారు ఈరోజుకి ఎవరైనా వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారా వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయని చెప్పని ఈరోజు ప్రభుత్వం తరఫున కానివ్వండి మీ శాసనసభ్యులు కానివ్వండి మీ అధికారులు కానివ్వండి వాళ్ళ బాగోగులు చూసుకున్నారా అని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము అందరం గారు అడుగుతున్నాం ఒక్కసారి అల్లండి ఆ సున్నపట్టి సెంటర్ దగ్గరికి మా నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో అయితే ఏ ప్రాంతంలో అయితే కొండ చెరు పాపం ఆరుగురు చనిపోయారు ఈరోజు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటో ఒక్కసారి తెలుసుకొని ఇంట్లో పెద్దలు కోల్పోతే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అవన్నీ గారు మీరు తెలుసుకోవాలని చెప్పని ఈ రోజు ఆ కూటమి ప్రభుత్వం నాయకులు అందరం గారు చెప్పుతున్నాం దాదాపుగా మా విజయవాడ నగరంలో డెబ్బై తొమ్మిది వేల గృహాలు సంపూర్ణంగా అదేవిధంగా పద్నాలుగు వేల గృహాలు ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయో అవన్నీ గారు దెబ్బతిన్నాయి ఎవరైతే కోల వ్యాపారాలు చేసుకుంటారో కోళ్ళు పెంచుకుంటారో వాళ్ళకు సంబంధించి అరవై వేల కోళ్ళు చచ్చిపోయింది అదేవిధంగా రెండు వందల ఇరవై రెండు పశువులు ఆవులు కానివ్వండి మేకలు కానివ్వండి ఇలా ఎవరైతే జీవనోపాధి వాటి మీద బతుకుతున్నారో వా రెండు వందల ఇరవై రెండు పశువులు చనిపోవటం జరిగింది దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం వచ్చిందని చెప్పి ఆ రోజు ప్రభుత్వమే చెప్పింది తక్షణంగా ఆరు వందల రెండు కోట్లు ఇస్తామని చెప్పి చెప్పారు ఎక్కడా ఎవరికి ఇచ్చారు అదేవిధంగా నష్టపరిహారం చెల్లింపే దాంట్లో అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా మాయ చేసి మోసం చేస్తానికి ఉదాహరణ ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాం సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాం మేము సర్వే చేస్తాం ఇంటింటికి తిరుగుతాం అని చెప్పని చెప్పారు ఎంతమందికి ఇచ్చారు ఎంత సర్వే చేశారు సరిగ్గా పట్టించుకోకుండా ఇంటికి తాళం వేశారని చెప్పని నాట్ రేస్డ్ అని చెప్పని ప్రజానికానీ మీరు మోసం చేయలేదా ప్రజానికానీ మీరు అన్యాయం చేయలేదా ఎప్పుడైతే ప్రజానికం అరే మేము మోసపోయాము వీళ్ళ వల్ల మనకి నష్టపరిహారం చెల్లించట్లేదని చెప్పని రోడ్డు మీద ధర్నా చేస్తే మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోండి సచివాలయంలో అప్లై చేసిన ప్రతి ఒక్కరి ద్వారా మేము నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు ఏదో మీరు చెప్పారు కదా మీరు చేస్తారు కదా మాది నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పని ఓ డబ్బా కొట్టుకుంటారు అని చెప్పి మా ప్రజానికి అందరు గారు సచివాలయంలో చెప్పారు అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే సచివాలయంలో అధికారులు చేతులు ఎారు మా వల్ల కుదరదు మేము నమోదు చేయలేము మేము మీకు న్యాయం చేయలేము అని చెప్పని ఆ రోజు సచివాలయంలో వాళ్ళు చెప్తే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి మీరు కలెక్టరేట్ ఆఫీస్లో మీరు మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పని చెప్పారు కలెక్టరేట్ మన కలెక్టరేట్ దగ్గరికి వెళ్తే గేట్లకు తాళం వేసి ఇదిగో ఫోటో ఇంకా మా దగ్గర ఉంది గేట్లకి తాళాలేసి గేటు బయటేమో వంద మంది వందలాది మంది వేలాది మంది పాపం బాధితులు తాళాలు తాళాలేసి సిగ్గు లేకుండా ఒక పోలీస్ అధికారిని పెట్టి మీరు కాగితాలు తీసుకున్నారు ఇది మీరు చేసిన తత్వంగం ఈ విధంగా పాపం ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ ఆ విధంగా మీరు మోసం చే ఏదైతే పురుగుల్లాగా దాగా అసహాయించుకునే విధంగా అరే మాకు సాయం చేయనని చెప్పని మీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో ఛేదరించుకుని ఎంతకంటే ఇంకేం చేస్తామని చెప్పని ఛేదరించుకునే విధంగా మీరు అందరిగా ప్రవర్తించండి మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే గత ఏడాది ఏదైతే డిఆర్సీ సమావేశం జరిగిందో ఆ సమావేశంలోనే మీ ఎంపీ కేసు నుంచి చిన్నీ గానేవ్వండి లేకపోతే గద్దె రామ్మోహన్ కానివ్వండి బోండవమ్మ కానివ్వండి ఇంకా నష్టపరిహారం చెల్లించలేదు మేము జనాల్లో తిరగలేకపోతున్నాము జనాల దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని చేతరిచ్చుకుంటున్నారు మా మొహం మీరు ఉమ్మోస్తున్నారు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించని బాబోయ్ అని చెప్పి బతిమీలారాడు మీ నందిగామ శాసన శాసనసభ్యులు ఎవరైతే తంగిరాజు అదే అదేవిధంగా వసంత కృష్ణప్రసాద్ ఉన్నారో ఏదైతే కంచిచర్ల ప్రాంతంగానే ఉండి నందిగామ ప్రాంతంగానే ఉండి కొండపల్లి ఇబ్రీ ఇబ్రహీంపట్నం ప్రాంతం కానివ్వండి ఆ ప్రాంతాల్లో వరదకు చాలా నష్టపోయాము మా ప్రాంతంలో న్యాయం చేయండి మాకు నష్టపరిహారం చెల్లించండి చాలామంది జీవనోపాధి కోల్పోయారు దయచేసి న్యాయం చేయండి అని చెప్పని ఆ రోజు మీ కల ఆ కలెక్టరేట్ దగ్గర కానివ్వండి అధికారుల దగ్గరికి దండం పెట్టారు వాళ్ళు ఎన్ని దన్నాలు పెట్టినా ఎంత బతినా ఈ రోజు పైన ఉన్న చంద్రబాబు కర్ ఖర్ణించలేదు అధికారులు ఖర్ణించలేదు ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు దందాలతో అక్కడ దందంతా అయిపోయింది వాళ్ళ దందాలు శురువు చేసుకున్నారు చివరికి ఎంత దారుణం అంటే నాకు తెలిసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో వరద సాయం కోసం విరాళాలు వస్తే దాంట్లో గారు అవినీతి దాంట్లో గారు డబ్బులు నొక్కేసి అగ్గిపెట్లలో ఇన్ని తెచ్చాం కొవ్వత్తులు అన్ని తెచ్చాం షెల్టర్ హోమ్స్ అనేది ఏర్పాటు చేయకుండానే మేము షెల్టర్ హోమ్స్ ఏర్పాటు చేసామని చెప్పని డబ్బులు దండుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిగ్గు లేకుండా ఈ రోజుకి మేము ఆ రోజు గారు మేము క్వశ్చన్ చేసాం వాళ్ళని వరద సాయం చేసిన వాళ్ళు ఏదైతే ఉందో మీరు ఎంత ఖర్చు పెట్టారు ఏమి చేశారని చెప్పని ఆ రోజు మేము ప్రకటన ఇవ్వండి ప్రభుత్వం తరపునంటే ఈ రోజు గారు వాళ్ళు వాళ్ళు ఇవ్వలేకపోయారు వరద సాయంలో గారు సిగ్గు లేకుండా అవినీతి చేసిన ప్రభుత్వం ఏంటంటే అది ఈరోజు కోటం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే అదేవిధంగా మీ అందరికీ గుర్తే ఉంటుంది మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు రామానాయుడు గారు నేను రాత్రి అక్కడే కూర్చుంటా పొద్దున్న బ్రష్ అక్కడే చేసుకుంటా స్నానం గారు నేను అక్కడే పూర్తి చేసుకుంటా ఆపరేషన్ బురమేర పూర్తి పూర్తయ్యే వరకు నేను ఇక్కడే కూర్చుంటా అని చెప్పిన ఆ రోజు ఎన్ని నాటకాలు ఎన్ని మాటలు ఎన్ని ప్రకటనలు చేసిన వాళ్ళు ఈరోజు ఆపరేషన్ బురమేర మీరు సక్సెస్ చేశారా పూర్తి చేశారా అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు మేము అందరం డిమాండ్ చేస్తున్నాం ఏం చేశారు ఇంకా మొదలుపెట్టిన పనులు ఎలా అయితే మొదలు పెట్టారో అదే విధంగా ఇంకా అలాగే ఉంది మొన్న వర్షం పడి ఏదో నీళ్ళు రాగానే అంటే ఈరోజు ఆ ప్రాంత ప్రజానీకం ఒక మనోభావాలు వర్షం పడి అధికారులు కనుక జాగ్రత్తగా ఉన్నదంటే ఈరోజు వాళ్ళు నిద్రలేని రాత్రులు నిద్రలేని రాత్రులు ఈరోజు వాళ్ళందరి గారు ఆగస్ట్ నెల సెప్టెంబర్ నెల జూలై నెల వచ్చిందంటే ప్రజానికం ఏదైతే మనం బుర్రమేర ప్రాంతంలో వరద వచ్చిన ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ప్రజానికం ప్రతి ఒక్కరు గారా భయపడి అరే మళ్ళీ మనకేమవుతుంది సంవత్సరం కాలం తర్వాత ఏదో కొంచెం తేరుకుందాం మళ్ళీ మన పరిస్థితి ఏంటి అని చెప్పని భయపడే విధంగా ఈరోజు అక్కడ ఉన్న ప్రజానీకం పరిస్థితి ధైర్యం చెప్పేవాళ్ళు లేరు ధైర్యం చెప్పేవాళ్ళు లేరు లేకపోతే శాశ్వత పరిష్కారం చూపించేవాళ్ళు లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం నాటకాలు వేస్తాను మా డిమాండ్ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ఆపరేషన్ మీద పూర్తి చేయాలి వెంటనే ఆ ప్రాంత ప్రజానికానికి నష్టపరిహారం ఇంకా చెల్లించలేదో వాళ్ళకి పూర్తిగా నష్టపరిహారం చెల్లించాలి వాళ్ళ జీవనోపాధి మెరుగుపరే విధంగా ఎందుకంటే ఆటో కార్మికులు కానివ్వండి ట్రాన్స్పోర్ట్ రంగంలో వాళ్ళు కానివ్వండి ఆ సింగనగర ప్రాంతంలో ప్రతి ఒక్కరి గారు ఎక్కువ శాతం ఆటో క్రా కార్మికులు ఉంటాయి వాళ్ళ ఆటోలు అన్నీ గరే చెరిపోయి ఈ రోజుకి పాపం ఫైనాన్స్ కట్టలేక అప్పులు తీర్చలేక కుటుంబాలు అన్ని వేలాది కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడ్డాయి ఇంతమందికి ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది సంవత్సరం కాలం పూర్తయినా వాళ్ళకి న్యాయం చేయకుండా మోసం చేస్తుంది నలభై సంవత్సరాల గొప్పతనం అనేది మీ మాటల్లోనో లేకపోతే మీకు అనుకూలమైన మీడియాలోనో లేకపోతే ఈరోజు కొత్తగా ఏదో యాడ్ చేస్తున్నారు ఆ యాడ్లో రూపంలోనూ నలభై సంవత్సరం రాజకీయం కాదు మీరు చెప్పదలుచుకుంది మీ నలభై సంవత్సరాల రాజకీయం మీ మీ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ మీరు నిజంగా నిరూపించాలనుకుంటే మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే ఇలాంటి పనుల్లో నష్టపోయిన ప్రజానికానికి న్యాయం చేయండి వాళ్ళకి మంచి చేయండి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టండి అప్పుడు ప్రజానికం నమ్ముతారు మీది నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ నాలుగు నాలుగు సార్లు నేను ముఖ్యమంత్రి అని చెప్పని మీ మీరు డబ్బా కొట్టుకోవటం కాదు మీ డబ్బా కొట్టుకుని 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 పాపం ఇక్కడ ఉన్న ప్రజానికి అందరుగా మోసపోయారు మేము గర్వంగా చెప్పుకుంటాం మేము గర్వంగా చెప్పుకుంటాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు రిటైర్నింగ్ వాళ్ళు పూర్తి చేసిన దమ్మున్న నాయకుడు శాశ్వత పరిష్కారం చూపించిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము చెప్పుకుంటాం మీరు చెప్పుకోగలరా సంవత్సరం కాలంలోనే రిటైనింగ్ వాల్ పూర్తి చేసి ఈరోజు కృష్ణలంక ప్రాంత ప్రజానికానికి ఒక దేవుల్లాగా ఉన్న నాయకులు ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అది మేం చెప్పింది కాదు పోయిన సంవత్సరం పది లక్షలు పన్నెండు లక్షలు క్యూసెక్కులు నీరు వస్తే ఆ ప్రాంతాన్ని కాపాడింది జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన రిటైనింగ్ వాల్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతాన్ని ఆ ప్రాంతం దగ్గరికి వెళ్తే వేలాది మంది జనాభా వచ్చి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు లేకపోతే ఈరోజు మేమందరం గారు లేకుండా ఉండేవాళ్ళం నువ్వు రిటైనింగ్ వాళ్ళు కట్టావు కాబట్టి ఈరోజు మా ఇల్లు అర సురక్షితంగా ఉన్నాయి మా కుటుంబాలు బాగున్నాయి మా పిల్లలు బాగున్నారు లేకపోతే ఈరోజు మా మా కృష్ణలంక ప్రాంతం అనేది ఉండేది కాదని చెప్పని ఆ రోజు వేలాది మంది జనాభా రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది అది దమ్మున్న నాయకుడు అది పనిచేసే నాయకుడు ఏదో మాటలు చెప్పాం కౌర్లు చెప్పాం నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఆ ప్రధానతో పనిచేశా ఈ ప్రధానితో పనిచేసా ఈ కాదు మాకు కావాల్సింది మాకు కావాల్సింది మా ప్రాంత ప్రజానికానికి మా జిల్లా వాసులకి రైతాంగం గానే ఉండి ప్రజానికానికి గానే ఉండి మీరు న్యాయం చేయండి సంవత్సరం కాలం పూర్తయినా మీరు న్యాయం చేయకపోవటం సిగ్గులేని తనం అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ మంత్రులకి ప్రతి ఒక్కరికి గారా ఆ శాసనసభ్యులకి చెప్తూ మా డిమాండ్ ఒకటే నష్టపరిహారం రావాల్సిన నష్టపరిహారం చెల్లించండి ఎవరైతే ఉపాధి కోల్పోయారో వాళ్ళందరూ బతుకుల్లో వెలుగులు నిం నింపండి అని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఒక్క రూపాయి గారు రాలా ఒక్క రూపాయి గారు రాలా నేను అదే చెప్తున్నాం కదా మాకు ఆ ప్రదానం తెలుసు ఈ ప్రధాని తెలుసు మేము లేకపోతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం లేదు అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక్క రూపాయి గారు తీసుకురాకుండా మా ప్రాంతానికి మా ప్రాంత ప్రజానికానికి ప్రతి ఒక్కరి గారు మోసం చేశారు మెయిన్ మెయిన్ మా డిమాండ్ గారు అదే మీరు అంచనా వేసింది అది ప్రభుత్వం అంచనా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అంచనా ఆ రోజు ప్రభుత్వం వేసింది మేము ఇస్తాము మేము న్యాయం చేస్తామని చెప్పింది ఈ రోజుకి సంవత్సరం కాలం పూర్తవకుండా అంటే వాళ్ళ చిల్లర రాజకీయాలు ఎంతగా దిగజారిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు వినాయకరి పూజలో పాల్గొంటే నాకు తెలిసి ఆ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కరుపు మంటకి మెరుగుల షాపులో సగం ఈనో ప్యాకెట్లు పూర్తయిపోయింది అలాంటి చిల్లర రాజకీయాలు మేము డిమాండ్ చేసేది మీరు ప్రజానికంగా న్యాయం చేయండి బాబు మీరు ఏదైతే నష్టపరిహారం ఇవ్వాలా ఎన్ని ఇవ్వండి మా ప్రాంత ప్రజానీకాన్ని కాపాడండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తే మీరు చేసే చిల్లర రాజకీయాలు దేవుడి దగ్గర పూజల దగ్గర లేకపోతే ఇంకా ఏదేదో దొంగ కేసులు పెట్టి అలాంటి చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు ప్రతి ఒక్కటి గారు ప్రజానికం గమనిస్తున్నారు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలనలో ఎంత సంతోషంగా ఉన్నాం వాలంటీర్ వ్యవస్థ ఆ రోజు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఏ చిన్న ఇలాంటి సంఘటనలు వస్తాయని చెప్పని తెలిసిన వెంటనే వాలంటీర్ ఇంటి ముందు ఉండేవారు జాగ్రత్తగా ఉండండి ఇలాంటి పరిస్థితి వస్తుంది బయటికి వెళ్ళండి సురక్షిత ప్రాంతానికి ప్రభుత్వమే తరలించి వాళ్ళకి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసేవారు గత సంవత్సరం అలాంటి ఏర్పాటు ఏదన్నా జరిగిందా అలాంటిది ఏది గారు జరగకుండా నష్టపరిహారం చెల్లించకుండా కేంద్రాన్ని నిలదీయకుండా డబ్బులు రాకుండా ఈరోజు ప్రజానికాన్ని మోసం చేస్తున్నారు కాబట్టి ప్రజానికాన్ని న్యాయం చేయవలసిందిగా మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఈ కౌర్లు అన్ని గరా మా రామానాయుడు గారు రామానాయుడు గారు చెప్పిన కౌర్లు ఇవన్నీ శాశ్వత పరిష్కారం ఏదో గెడ్డేసి చిన్న వాళ్ళు కట్టి అది కాదు మాకు కావాల్సింది వాళ్ళు ఏం చెప్పారు ఎక్కడైతే బుర్రమేర అక్రమాలకు గురైందో అవన్నీ గల తొలగించి మేము శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పన్నారు ఏదో నాలుగు రోజులు డ్రామాలు ఆడి నాలుగు రోజులు అక్కడ కూర్చుని ఏదో రాత్రి పూట కూర్చుందాము పొద్దున్న పూట అని చెప్పని చెప్పి పరిష్కరించకుండా శాశ్వత పరిష్కారం చేయకుండా ఈరోజు మేము చేస్తామని చెప్పని చెప్తే కానీ చేస్తే కనపడాలి కదా చేస్తే కనపడాలి కదా ఈ రోజుకి వర్షం పడితే నీళ్ళు వస్తే ప్రజానికం భయపడుతున్నారు మా కృష్ణాంగ ప్రాంతం తీసుకొని మేము శాశ్వత పరిష్కారం చేసాం కాబట్టి ఈ రోజుకి ఎన్ని ఎంత వరద వచ్చిందో మేము ధైర్యంగా ఉంటాం బుడమేర ప్రాంతంలో మీరు శాశ్వత పరిష్కారం కనుక చేసి ఉంటే ప్రజానికం ఎందుకు భయపడుతున్నారు మొన్న ఎందుకు మొత్తం బోట్లు కాని ఉండా ఎన్ని గారు తీసుకొచ్చి ఎందుకు మొన్న పన్నెండో తారీఖునో పదమూడో తారీఖునో ఎందుకు చేయాల్సి వచ్చింది కాబట్టి బుర్రమేరికి శాశ్వత పరిష్కారం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తాం